Audio Jungle.
BR9 news ఛానల్కు స్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజున మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతుల లక్ష్మి గారు, సత్యనారాయణ మూర్తి గారు, కాకినాడ తురంగి మీసాల చిన్నయ్యపేట పెద్దలు సేలం జానకి, మోర్తా శేఖర్, డి ప్రసాద్, నాగేశ్వరరావు, తాతాపూడి నవీన్ ఇంకా పెద్దలు పాల్పంచుకున్నారు. అందరూ కలిసి జెండా ఆవిష్కరించి జరిగింది. పెద్దలతో మాట్లాడి అలాగే red cross doctor NC Prasanna MD మరియు రెడ్ క్రాస్ వారికి యొక్క బ్లడ్ కూడా డొనేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ కూడా ప్రాముఖ్యత కలిగిన వచ్చి పిల్లి సత్యనారాయణ మూర్తి గారికి మరి అందరూ కూడా ఇండిపెండెన్స్ డే తెలియజేశారు.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు. సార్, సార్ మాట్లాడండి, కొన్ని విషయాలు మాట్లాడండి. అక్కడ ఓకే.
పట్టుకోమని చెప్తాను ఒకసారి. అని ఒకసారి ఇలా పట్టుకోవా?
ఇలా పట్టు.
కొంచెం డౌన్ చేసి పట్టుకోండి. కొంచెం కవర్ చేసుకుని కవర్ చేసుకుని.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. పిఎంసి బాలయోగి గారి విగ్రహం వద్ద స్థానిక తూరంగి ప్రజానీకం, అలాగే దేవరాజు ఆధ్వర్యంలో మిత్ర బృందం అందరూ కూడా ఫ్లాగ్ కార్యక్రమం జరపడం జరిగింది. ముఖ్యంగా మరి 78 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని విదేశీయులు పరిపాలించటం, అనేక రకాల ఇబ్బందుల పాలు, అనేక ప్రాణాలు కోల్పోయి అనేక దేశ నాయకుల త్యాగాల ఫలితమే ఇవాళ 78 సంవత్సరాల క్రితం వచ్చిన స్వాతంత్రం యొక్క ఘనత. ముఖ్యంగా మరి 78 సంవత్సరాలు తదుపరి ప్రజాస్వామ్యబద్ధంగా దేశం ఎంత ఎదగవలసిన స్థానిక పరిపాలనా దక్షత లేని నాయకులు కొంతమంది పరిపాలిస్తూ మరి రాష్ట్రాన్ని, దేశాన్ని అధోగతి పాలు చేసిన సందర్భాలు మనకు అనేకమైన కనపడుతున్నా, ఆనాడు దేశ నాయకులందరూ త్యాగ ఫలితముగా వచ్చిన ఈ భారతదేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. దేశంలోనున్న ప్రతి ప్రజానీకం స్పందించి ఉత్తమమైన ప్రభుత్వం, ఉత్తమమైన నాయకులు ఎన్నుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా నాయకుల్ని ఎన్నుకున్న తర్వాత వాళ్ళతోటి వాళ్ళు చేసే కార్యక్రమాలను అమలు జరుపుతూ రాష్ట్రాన్ని పురోభివృద్ధి అలాగే దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉందని తెలియజేస్తూ, మరొకసారి ఈ భారతదేశంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ స్వాతంత్రం గురించి అయితే ప్రాణత్యాగాలు చేసారో ఆ నాయకులందరికీ కూడా మరొకసారి నివాళులు అర్పిస్తూ మీ అడుగుజాడల్లో మేము అందరం కూడా తిరిగి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలని కాపాడుకునే ధైర్య సాహసాలు మాకు ఆశీస్సులు మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
Thank you, thank you sir.